కలిసేదానికి
పిన్నెల్లిని కలిసేదానికి
ఒక ఎమ్మెల్యే జైల్లో ఎవరైనా కలవాలనుకుంటే ఏమి నిబంధనలు ఉన్నాయో దాని ప్రకారమే జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఎమ్మెల్యే. ఇప్పుడు ఏదో చెప్పారు, ఇప్పుడు ఒక టాక్ వస్తుంది, ఆయన అసెంబ్లీలో ఈ 164 మందిని చూసి ప్యాంట్లు తడిసిపోతున్నాయి ఆయనకి, అందుకని వదిలేసి ఢిల్లీకి పోతా అంట, అది రిజైన్ చేసి ఎమ్మెల్యేగా ఎంపీగా పోతాడని వస్తుంది. ఆయన తమరు జైలుకి పోతే మళ్ళీ ఇప్పుడు చెట్లు నరకాలనా? ఇప్పుడు ఆయన జైలుకి పోయి చూసేదానికి పోతున్నాడు పిన్నెల్లిని, చెట్లు నరకాలన్నా నరికించలేదన్నా, షాపులు మూయించలేదన్నా, ఎందుకు అంత బాధ? జగన్మోహన్ రెడ్డి వస్తే నెక్స్ట్ టైము ఇప్పుడు ఈయన కాకాని కూడా పిన్నెల్లికి తోడుగా పోతున్నా అంటే జైలుకి తొందరలో, అప్పుడు వచ్చి చూడు మనం జగన్మోహన్ రెడ్డిని, అప్పుడు కావాలంటే చెట్లు నరికిచ్చి మొత్తం షాపులన్నీ మూయించి బ్యారికేడింగ్ చేయించి చేస్తాం, రమ్మనండి జగన్మోహన్ రెడ్డిని.
నన్ను రాజకీయంగా ఎదుర్కొనలేకే పత్రికలు విధంగా వార్తలు రాయిస్తున్నారు సోమిరెడ్డి గారు.
అయ్యా, పత్రికల గురించి మాట్లాడే సిగ్గుందా జగన్మోహన్ రెడ్డికి? పత్రిక గురించి మాట్లాడతావా? నీ సాక్షి పత్రిక ఎంత బరి తెగించి రాసిని. ఈరోజు బండేపల్లి కెనాల్, సర్వేపల్లిలో బండేపల్లి కెనాల్ నేను శాంక్షన్ చేయించా 24 కోట్లు, 5 కోట్లు పని జరగలే. మా టైంలో 2-3 కోట్లు పని జరిగింది, నువ్వు ఆపేశావు. 17 కోట్లు సోమిరెడ్డి జోబిలోకి అని రాశాడు. 5 ఏళ్ళు ఏం చేస్తున్నారు? సోమిరెడ్డి జోబిలోకి మా టైంలో 2019లో సోమిరెడ్డి జోబిలోకి అని రాశాడు సాక్షి. ఏం చేస్తున్నావు? సిగ్గులే రాసేదానికి? అసలు పనే జరగలే, 17 కోట్లైంది సోమిరెడ్డి జోబి. అటువంటి ఎన్ని వార్తలు రాయించారు నా మీద, ఎన్ని వార్తలు. ప్రెస్ కాన్ఫరెన్స్ పెడితే, ఆనందయ్య ముందు ప్రెస్ కాన్ఫరెన్స్ పెడితే నాన్ బెయిలబుల్ సెక్షన్ పెట్టారు, దొంగతనం ఫోర్జరీ పెట్టారు, 7 ఏళ్ల శిక్ష పైన పెట్టారు. సిగ్గుండబడలే మాట్లాడేదానికి. ఈరోజే అన్ని సబ్జెక్టులు మాట్లాడను కాకాని గురించి, అది వారానికి ఒక ఎపిసోడు లేకపోతే 10 రోజులకు ఒక ఎపిసోడు వస్తుంది.
సార్, థర్మల్ ప్రాజెక్ట్ నుంచి బూడిద అమ్ముకుంటారు.
ఒకటే నా మీద ఆయన ఆరోపణ, 1000 కోట్లు చూపించమను. మీరు అడిగారా ఎప్పుడన్నా ఒక్కసారి, ఏందయ్యా చంద్రమోహన్ రెడ్డి 1000 కోట్లు ఇంకా చూపించకుండా ఉండవు, నువ్వేం మంత్రి అని అడిగా ఎప్పుడన్నా? ఇప్పుడు నేను ఫ్లై యాష్ చూపించేదానికి ఎన్ని సంవత్సరాలు అయిపోయింది నా 1000 కోట్ల కోసం సింగపూర్, మలేషియా, హాంకాంగ్, నేను అంత బాధపడుతున్నాను, అది చూపించు మనం.
అడిగితే కేసులు
అడిగితే నాకు నా 1000 కోట్లు చూపించమనవా. లాస్ట్ 5 ఇయర్స్లో గోవర్ధన్ రెడ్డి కాకాని గోవర్ధన్ రెడ్డి దోచుకున్నవి, సిస్టమ్స్ కొలాప్స్ చేసినాయి. ఒక ఎన్ఆర్ఈజీఎస్ నుంచి, ఒక ఇరిగేషన్ ఫండ్స్ నుంచి, ఒక ఇసుక నుంచి, ఒక ఎర్రమట్టి నుంచి, ఒక తెల్ల మట్టి నుంచి, మట్టి నుంచి ఆఖరణ తెల్లరాయి వరకు, అక్కడున్న టోల్ గేట్ల వరకు దేంట్లో వదిలిపెట్టాం, దేంట్లో వదిలిపెట్టాం గుర్తుపెట్టుకో, డెఫినెట్గా అనుభవిస్తావు. మీరు చేసిన దోపిడీ, మీరు చేసిన దుర్మార్గాలు, వందల మందిని మా వాళ్ళని సర్వేపల్లిలో జైలుకి పంపించావు. వందల మంది, వందల మంది, వేల మంది మీద తప్పుడు కేసులు పెట్టావు, వేల మంది మీద పెట్టావు. ఈరోజు అనుభవిస్తావు. ఇప్పటికి ఎంతమంది సస్పెండ్ అయినారు, ఇంకెంతమంది అవుతారు? నీ పాపానికి ఎంతమంది అధికారులు సస్పెండ్ అవుతారు, ఎంతమంది జైలుకు పోతారో చూస్తాం. కమింగ్ 1 ఇయర్ 2 ఇయర్స్లో చూస్తాం. వదిలిపెట్టే ప్రసక్తిలా. ఏదేమైనా నిన్న ఇద్దరు ముఖ్యమంత్రులు కలుసుకోవటం మాకు చాలా సంతోషం వేసింది. నేను ట్వీట్లో కూడా పెట్టా, ఇప్పటిదాకా ముఖ్యమంత్రులు ఒకరు ప్యాలెస్కి ఒకరు ఫామ్ హౌస్కి పరిమితం అయితే ప్రజానాయకులు అనిపించుకున్నారు చంద్రబాబు నాయుడు గారు, రేవంత్ రెడ్డి గారు. ఒక రోల్ మోడల్గా నిలిచారు దేశంలో, రోల్ మోడల్గా. ఆయన కాంగ్రెస్ అని చెప్పి ఈయన ఇంట్లో కూర్చోలే, ఈయన తెలుగుదేశం అని ఆయన ఇన్వైట్ చేయకుండా ఆపలే. వయసులో చిన్నోడైనా చంద్రబాబు నాయుడు నేనే వస్తా, మా రాష్ట్ర సమస్యలు ఉన్నాయి, ఈ రెండు రాష్ట్రాలు తెలుగు వాళ్ళ రాష్ట్రాలు, వాటిని పరిష్కరించుకొని రెండు రాష్ట్రాలు ముందుకు పోవాలని ఒక మంచి మెసేజ్ ఇచ్చాడు చంద్రబాబు నాయుడు గారు. దాన్ని చూసి అభినందించాలా. ప్యాలెస్లో కూర్చునే వాళ్ళకి ఏం తెలుస్తుంది ప్రజల కష్టాలు? ప్యాలెస్లో చెట్లు నరకాలా, షాపులు ముయ్యాలా, ఒక నియంత బతుకు నీది. పాపాలు చూపించావు ప్రజలకి జగన్మోహన్ రెడ్డి. నువ్వు ఇప్పుడు ఆయన ఒక ఈ ముఖానికి అసలు అది కూడా తెలీదు. ఆ వివరాలు, ఆ నోట్ అంతా సాక్షి పేపర్ నుంచి వచ్చింది, అక్కడి నుంచి సజ్జల కుమారుడి దగ్గర నుంచి వచ్చింది. దాన్ని చదువుతా కూర్చున్నాడు ఒక గంట సేపు కాకాని.
షైన్ హాస్పిటల్ nellore ప్రజలకు శుభవార్త. మనందరికీ సుపరిచితమైన షైన్ హాస్పిటల్ శ్రీహరినగర్ nellore నందు గత 9 సంవత్సరాలుగా షుగర్, బీపీ, థైరాయిడ్ మరియు క్రిటికల్ కేర్ రంగంలో విశేష అనుభవం గడించిన doctor Kamal Kumar Valluru, MD internal medicine gold medalist గారు ఇప్పుడు nellore షైన్ హాస్పిటల్ నందు సేవలందిస్తున్నారు. మా ప్రత్యేకతలు: అతి తక్కువ ఖర్చుతో షుగర్, బీపీ, థైరాయిడ్, అధిక కొలెస్ట్రాల్ మరియు ఒబెసిటీకి వరల్డ్ క్లాస్ వైద్యం అందుబాటులో. సామాన్య, దిగువ, మధ్య తరగతి నుండి అందరికీ అందుబాటు ఖర్చుతో అత్యాధునిక వైద్యం.
రోగగ్రస్తులకు వారికున్న సమస్యలపై ముందు అవగాహన కల్పించి తర్వాత వైద్యం అందించడం ముఖ్య ఉద్దేశం. అన్ని రకాల విష జ్వరాలు, అత్యవసర కేసులు, క్రిటికల్ కేసులు 24 గంటలు అందుబాటులో ఉండే డాక్టర్ గారు doctor Kamal Kumar Valluru, MD internal medicine gold medalist గారు. అత్యవసర కేసులు, షుగర్, బీపీ, అధిక కొలెస్ట్రాల్, ఒబెసిటీని తక్కువ ఖర్చుతో అత్యాధునిక వైద్య సేవలు పొందేందుకు విచ్చేయండి doctor Kamal Kumar Valluru, MD internal medicine gold medalist, Shine Hospital, Sriharinagar, Nellore. Phone 8309510942.